One more Saturday market vlog. Already ఇంట్లో కూరగాయలు ఉన్నాయి, అవసరం లేదు. అయినా కానీ పువ్వులు తీసుకొద్దామని చెప్పేసి వెళ్ళాను. వాటితో పాటు ఇంకొన్ని రకాలైతే తీసుకొని వచ్చాను. అవేంటో చూద్దాం రండి. ఈ వారం ఎందుకో గోంగూర చాలా ఫ్రెష్గా ఉన్నట్టు అనిపించింది. సో గోంగూర అయితే తీసుకున్నాను. కూరగాయలు ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి కాబట్టి ఎక్కువ కూరగాయలు అయితే ఏం తీసుకోలేదు, ఫ్రూట్స్ తీసుకున్నాను. ఈ వారం మార్కెట్లో స్పెషల్గా నేరేడు కాయలు అయితే కనిపించాయి. కాస్ట్ కొంచెం ఎక్కువగానే ఉన్నాయి. నేనైతే ఒక పావు కిలో తీసుకున్నాను. కిలో అయితే టూ హండ్రెడ్ అంట. ఇయర్లీ వన్స్ అయినా తింటే మంచిదని చెప్పేసి అయితే తీసుకున్నాను. మీలో ఎంతమందికి నేరేడు కాయలు అంటే ఇష్టమో కమెంట్ చేయండి. ఇంకా అలాగే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా తీసుకున్నాను. ఈ వారం అయితే చాలా తక్కువగానే తీసుకున్నాను. ఇక్కడైతే కరివేపాకు కూడా కొనాలి. ఇంతకు ముందు చేసిన మాడుపు కారం అయితే అయిపోవచ్చింది. సో కరివేపాకు కారం చేద్దామని చెప్పేసి అయితే కరివేపాకు తీసుకొని వచ్చాను. అండ్ అలాగే దేవుడి పూజ కోసం ఫ్లవర్స్ తీసుకొని వచ్చాను. వీటి కోసమే మెయిన్గా మార్కెట్కి వెళ్ళాను, కానీ ఎక్కువ పూలు అయితే ఈ వారం లేవు.